సుజాత రోడ్డు మీద వెళ్తూ ఉంటే అక్కడ ఒకరు ఇద్దరు భార్యాభర్తలు కారులోంచి దిగి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు ఫోన్లో వేదవతితో మాట్లాడుతూ ఉంటారు. ఆ చెప్పండి వేదవతి గారు అని చెప్పి ఇలా అడుగుతూ ఉంటారన్నమాట ఈ భార్యాభర్తలు. ఇక మాటలు సుజాత వింటూ ఉంటుంది. ఇక ఈ భార్యాభర్తలు ఇలా అడుగుతూ ఉంటారు, ఏమన్నాడండి రెండో పెళ్లి కోసం శ్రీకర్ ఒప్పుకున్నాడా, మా అమ్మాయితో పెళ్ళి ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు వీళ్ళిద్దరూ. ఇక మాట వింటుంది సుజాత. ఇక అటు వేదవతి కూడా మాట్లాడుతూ ఉంటుంది. మొన్నైతే మాట్లాడినప్పుడు ఓకే సరే అనే అన్నాడండి మా అబ్బాయి అని చెప్పి చెప్తుందనమాట వేదవతి. అయితే శ్రీకర్కి ఏ ఇబ్బంది లేదనమాట రెండో పెళ్లి చేసుకోవడంలో మా అమ్మాయిని. సరే అయితే అండి ఒక మంచి రోజు చూసుకొని మేమే మీ ఇంటికి వస్తాము అని చెప్పి ఇక వాళ్ళు మాట్లాడేసి ఫోను మళ్ళీ కారులో ఎక్కి వెళ్ళిపోతూ ఉంటే ఆగండి ఆగండి అని చెప్పి సుజాత వాళ్ళ కారు వెనకాల కొంత దూరం పరిగెడుతుంది. ఇక సుజాత అనుకుంటుంది మనసులో, వెంటనే ఈ విషయం నేను అవనికి చెప్పాలి, శ్రీకర్ ఒప్పుకోవడం ఏంటి రెండో పెళ్లికి నువ్వు ఉండగా అని చెప్పి వెంటనే అవనికి చెప్పాలి అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది అవని కోసం సుజాత. మరోపక్క ఇటు సుజాత వాళ్ళ ఇంటికి వస్తాడనమాట సత్య. ఇక సత్య అవని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నేను నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అవని, నా దగ్గర ఒకటి ఉంది, అది నీకు చూపించాలి అని చెప్పి ఏంటది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నా మనసులో మాట ఏంటంటే అది నీకు చూపించాలి ఏంటంటే అని సత్య చెప్పబోతున్న టైంకి అవని అవని అనుకుంటూ సుజాత వస్తుందనమాట. ఇక ఆ బాగున్నారండి సుజాత గారు అని చెప్పి సత్య పలకరిస్తూ ఉన్న సత్యని గమనించుకోకుండా ఇక సుజాత అవనితోని, అవని నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి రా అని చెప్పి అవని లాక్కొని ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్తూ ఉంటుంది. మరి వేదవతి ఇంటికి తీసుకెళ్ళబోతుందా ఎక్కడికి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఇక సుజాత అవని అలా లాక్కెళ్తూ ఉంటుందన్నమాట సుజాత అవనిని. ఇక వెనకాలే ఏమైందా అని చెప్పి ఆత్రంగా వస్తూ ఉంటాడు సత్య కూడా. చూద్దాం మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.